సిర్పూరు ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా బెంగాలీ సోదరుల సమస్యలు తెలుసుకోవడానికి కోసం ఇక్కడికి నేను, శ్యామరావు గారు, అదేవిధంగా మిథున్ గారు, అదేవిధంగా మరి నిత్యానంద్ గారు, రాజ్ కుమార్ గారు, రాంప్రసాద్ గారు అందరం కూడా మరి ఇక్కడికి రావడం, విశ్వనాథ్ గారు అందరం కూడా రావడం జరిగింది. మిత్రులారా, వీళ్ళ పరిస్థితి నిజంగా చాలా ఘోరంగా ఉన్నది. ఇక్కడ ఈ రాజకీయ నాయకులు కేవలం వీళ్ళ ఓట్ల కోసమే తప్పించిండ్రు తప్ప వీళ్ళ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం ఏమి కూడా చేయలేదు. ఉదాహరణకు ఈ బెంగాలీ క్యాంపుల్లో 1వ నెంబర్ క్యాంప్ నుండి 10వ నెంబర్ క్యాంప్ వరకు దాదాపుగా 10 క్యాంపులు ఉంటాయి. కొన్ని నజ్రుల్ నగర్ మున్సిపాలిటీ కిందికి వస్తాయి, కొన్ని ఈస్గాం కిందికి వస్తాయి. ఇందులో దాదాపుగా 15,000 మంది ప్రజలు ఉంటారు. ఆ 15,000 20,000 మంది ప్రజలు ఉంటారు. వీళ్ళందరి జీవనాధారం కేవలం వ్యవసాయమే. ఈ